10 ఫలితాలు ఎట్టకేలకు 10 ఫలితాలు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ఏపీలో 10వ తరగతి పరీక్షా ఫలితాలు విడుదలకు ముహూర్తం ఖరారైంది. ఏప్రిల్ 23న ఉదయం 10 గంటలకు ఈ ఫలితాలు విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కేవీ శ్రీనివాసులరెడ్డి వెల్లడించారు. 10వ తరగతి పబ్లిక్ పరీక్షలతో పాటు ఓపెన్ స్కూల్ 10వ తరగతి, ఓపెన్ స్కూల్ ఇంటర్ ఫలితాలను సైతం విడుదల చేస్తున్నట్లు స్పష్టం చేశారు. అభ్యర్థులు తమ ఫలితాలను bseap.gov.in, అదేవిధంగా ఏపీ ఓపెన్ స్కూల్ ఈ వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు అని చెప్పారనమాట. దాంతోపాటు మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు అని చెప్పారు. ఈ ఏడాది పబ్లిక్ పరీక్షలకు దాదాపు 6 లక్షల మందిగా అభ్యర్థులు అయితే హాజరయ్యారనమాట. మనమిత్రలో రిజల్ట్స్ కూడా ఇలా పొందొచ్చు అనమాట. అభ్యర్థులు తమ మొబైల్ ఫోన్లను వాట్సాప్లో 9552300009 నెంబర్కు హాయ్ అని టైప్ చేసి పంపి విద్యా సేవలను ఎంచుకొని ఆపై ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షల ఫలితాలను ఎంచుకుంటే రోల్ నెంబర్ నమోదు చేయడం ద్వారా ఫలితాలు పీడిఎఫ్ కాపీని అయితే పొందవచ్చు. అలాగే సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయులు తమ పాఠశాల లాగిన్ల ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లీప్ మొబైల్ యాప్ ద్వారా ఉపాధ్యాయులు, విద్యార్థులు లాగిన్ ద్వారా ఫలితాలు పొందే సౌలభ్యం కూడా ఉంది. సో మొత్తంగా ఎట్టకేలకు ఏపీలో 10th ఫలితాలు, ఓపెన్ ఇంటర్ ఫలితాలు, ఓపెన్ 10th ఫలితాలు అన్నీ కూడా ఒకేసారి రాబోతున్నాయి. సో మనం చూసుకున్నట్లయితే 23వ తారీఖున విడుదల కాబోతున్నాయి అన్నమాట 10 గంటలకు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.